మధ్యలో ఉంది ఆ తీసుకురావలసిన ఓషధి. కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాలి. ఒకటి దక్షిణ దిక్కుకి చిట్ట చివర, ఒకటి ఉత్తర దిక్కుకి చిట్ట చివర. అవతల చూస్తే వాళ్ళు విజయోత్సవానికి సిద్ధపడిపోతున్నారు. అటువంటప్పుడు చెప్పాడు జాంబవంతుడు, నాయనా నువ్వు ఉత్తర దిక్కుకు వెడితే కైలాసము వృషభము అన్న పర్వతాల మధ్యలో సంజీవని ఓషధి దొరుకుతుంది. మృత సంజీవని, విశల్యకరణి, సంధానకరణి, సువర్ణకరణి అని 4 ఓషధులు, అవి తీసుకురావాలి. ఎవరి కొరకు తెచ్చారో వాళ్ళ కోసమే ఉపయోగపడతాయి అవి. అవి మంత్ర సంబంధమైన ఓషధులు. దానికి సంకల్పము ప్రధానం. అందుకే రాక్షసులు బ్రతకల Ramayanamలో. అవి నీవు తీసుకొస్తే చనిపోయిన వానరులు బ్రతుకుతారు, ఎముకలు విరిగిపోయిన వారికి ఎముకలు మళ్ళీ అంటుకుంటాయి, రక్తమంతా ఓడిపోయి రంగు మారిపోయి నిస్తేజమైపోయిన వాళ్ళు మళ్ళీ ఉత్సాహమును పొంది నిత్తురంతా శరీరంలో నింపుకుంటారు. బాణపు ములుకులు శరీరంలో ఉండిపోయి కదలలేక బాధపడుతున్న వాళ్ళ యొక్క శరీరంలో ఉన్నటువంటి బాణపు ములుకులు తమంత తాము జారి పడిపోతాయి. ఆ 4 ఓషధులు ఉత్తర క్షణం తీసుకురావాలి. హనుమా నువ్వే చెయ్యాలన్నారు. మెరుపు మెరిసినట్టయింది. ఎక్కడ దక్షిణ దిక్కు. వెంటనే కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళారు. ఓషధి పైకి ప్రకాశించకుండా దాక్కుంది. ఏం చేస్తారో చూద్దామని. నా ప్రభువు రామచంద్రమూర్తి సేవకి పనికి రాకుండా దాక్కుంటావా, పర్వతాన్ని పెకలించి తీసుకుపోతానన్నారు. తీసుకొస్తే ఆ 4 ఓషధుల వలన 67 కోట్ల మంది వానరులు రామలక్ష్మణులు నిద్రలేచినట్టు లేచారు. ఇంకా విజయఢంకా మోగిద్దాం అనుకుంటున్నాడు రావణాసురుడు. ఈలోగా రామచంద్రమూర్తికి జై అంటూ మొత్తం వానరసేనంతా లేచి నిలబడింది. ఆశ్చర్యపోయాడు. ఏమి ఆయన పరాక్రమం, ఏమి ఆయన యొక్క అద్భుతమైనటువంటి జీవనం. అంతటి మహానుభావుడు వినయానికి పెట్టింది పేరు. శంకరాచార్యుల వారు షట్పదీ స్తోత్రం చేస్తూ ఒక మాట అంటారు, అవినయమపనయ విష్ణోహో అంటారు. స్వామి నాకు అహంకారాన్ని తీసేయి, వినయాన్ని కటాక్షించంటారు. స్వామి హనుమ రాశీభూతమైనటువంటి వినయం. ఇవాళ సమాజానికి అత్యంత అవసరమైన విషయం ఏది అంటే వినయం. అహంకారంతో ప్రతివాడు నేను ఇంతవాణ్ణి అంతవాణ్ణి ఇంతవాణ్ణి అంతవాణ్ణి అంటూ ఎవరిని వాడు స్తుతించుకుంటూ పరాయి వాణ్ణి నింద చేసి సామాజికమైనటువంటి అభద్రత అశాంతి కల్పిస్తున్న రోజులలో దానికంతటికి విరుగుడు ఎక్కడుంది అంటే స్వామి హనుమ యొక్క ఉపాసనలో ఆ వినయాన్ని పొందడంలో ఉంది. ఆయన యొక్క వినయం ఏమని చెప్పడం. మహానుభావుడు సుందరకాండలో బయలుదేరి 100 యోజనముల సముద్రమును దాటడానికి బయలుదేరాడు. జాంబవంతుడు చేసినటువంటి స్తోత్రము వలన ఆయనకున్నటువంటి శాపము కూడా తొలగిపోయింది. పైగా జాంబవంతుడు ప్రత్యక్షంగా చెప్పాడు, hanuman హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోశ్చాపి తేజసాచ బలీనచ. ఓ హనుమ, నీవు స్వీయ క్రమశిక్షణ చేత కట్టుబడి sugreeva ణ్ణి ప్రభువుగా అంగీకరించి మంత్రిగా ఉన్నావు. కానీ యథార్థమునకు sugreeva ఎంతటి శక్తివంతుడో నీవు తిరుగు లేకుండా అంతే శక్తివంతుడవు. రామలక్ష్మణులు ఎంతటి తేజోమూర్తులో నువ్వు కూడా అంతే తేజోమూర్తివి. కానీ ఏమీ తెలియని వాళ్ళ ఇలా ఉన్నావు. ఉత్తిష్ట హరిశార్దూలా లంఘవస్య మహార్ణవం పరాహి సర్వభూతానాం హనుమన్యా గతిస్తవ. హనుమ, నీవు బయలుదేరి 100 యోజనముల సముద్రాన్ని దాటడం మొదలు పెడితే ఈ సృష్టిలో ఉన్న సమస్త భూతములు నీ యొక్క వేగాన్ని చూసి ఆశ్చర్యపోయి స్తోత్రం చేస్తూ రెండు చేతులెత్తి నమస్కరించి నిలబడిపోతాయి. నీ వేగము అటువంటి వేగము గరుత్మంతుడికి ఉంది, నీ తండ్రి వాయుదేవుడికి ఉంది, మళ్ళీ నీకుంది. అంత శక్తి కలిగిన వాడివి శక్తిహీనుడిలా ఇలా కూర్చున్నావా అని స్తోత్రం చేస్తే శాప విమోచనం అయిపోయింది. భూమి మించి బయలుదేరితే తన యొక్క పాదముల తాకిడికి